అన్నిదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయినా రక్షకుడైన చిన్న వాక్యం చూసుకున్నాం వచ్చిన ఎవడో నన్ను ముట్టెను ప్రభావము నాలో నుండి వెడలిపోయినదని నాకు తెలిసినదనేను యేసు ప్రభువారు సామాన్యమైన మానవునిగా ఈ లోకంలో జన్మించిన నలవది దినములు నలవది రాత్రులు ఆయన ఉపవాసం ఉండి ప్రార్థించినాడు సర్వశక్తి ఆయనకు అనుగ్రహించబడింది రక్త మాంసములతో జీవించిన వారిలో ఆయన లాగా దైవిక శక్తిని పరలోక శక్తిని పొందుకున్న వారు ఏ లేదు తనను ఆశ్రయించిన వారందరికీ కూడా ఏ సహాయం చేయగలిగిన దేవుడు ఆయన ఉమ్మిలో దైవిక శక్తి ఉంది ఆయన స్పర్శలో దైవిక శక్తి ఉంది ఆయన చూపులో దైవిక శక్తి ఉంది ఆయన మాటలో దైవిక శక్తి ఉంది ఆఖరికి ఆయన వేసుకున్నటువంటి బట్టలు కూడా శక్తితో ప్రభావంతో నిండుకొని ఉన్నాయి ఆయన నీడ తాగితే చాలు బాగైపోతున్నారు యేసూపుర వారు కేవలము శరీరాన్ని మాత్రమే స్వస్థపరిచే దేవుడు కాడు ఆయన అలివి కాని ముండి గర్విష్ఠితనంతో ఉన్నటువంటి గయ్యాలి గంపలను మృదువైన స్వభావం కలిగిన వారుగా మార్చేది ఆయన హృదయాలను మార్చిదేవు కఠినమైన హృదయాలను మార్చి మెత్తని హృదయాలుగా చేసేది అలివి కాని ముండి గర్విష్ఠతనంతో ఉన్నటువంటి వారి హృదయాలను మార్చిదు అనుమానంతో ఉన్నటువంటి వారిని ప్రేమగల హృదయంతో మెత్తని మనసుతో అర్థం చేసుకునేటువంటి వారిగా మార్చేదేవుడు లాగే తనను నమ్మినటువంటి వాళ్ళు కూడా దైవిక శక్తితో నింపబడి ఉచితమైన మేలులతో నింపబడి అనేకులకు ఉచితముగా మేలు చేయాలి ఉచితముగా ప్రజలను స్వస్థపరచాలి ఉచితంగా ప్రజలను వారి బాధల నుంచి వేదల నుంచి దురాత్మల కట్ల నుంచి విడిపించాలి అనేదే దేవుని యొక్క వాంఛ పవిత్రమైన హృదయం కలిగి దేవునికి ప్రార్థన చేసే వారం అయితే దేవుని యొక్క గొప్ప ఉద్దేశాలను మనము నెరవేర్చగలం ఆయన చేతిలో సాధనాలుగా మనం వాడబడగలుగుతాం పరలోకపు శక్తి మనలో నుండి ప్రవహించి అనేకులను బాగు చేస్తుంది ఒకవేళ మీరు అనుకోవచ్చు మీరు ఉచితంగా ప్రార్థన చేస్తారా ఇంత బాగా ప్రసంగాలు చేస్తున్నారే ఒకవేళ మీరు ఉచితంగా మేలు చేస్తున్నారా అని మీరు కొంతమంది అనుకోవచ్చు అవునండి ఈ వాక్యం వింటున్నటువంటి వాళ్ళలో అనుదినం దేవునితో అనేటువంటి కార్యక్రమం చూస్తున్నటువంటి వాళ్ళు చాలా మంది వారు ఎక్కడ తెలియదు వారి మొఖాలు కూడా నాకు కొంతమందివి తెలియదు కానీ ప్రార్థన ద్వారా మేలు పొందిన వారు స్వస్థపరచబడిన వారు చాలా మంది ఉన్నారు ఉచితమైన మేళ్లతో నిండి ఉండడమే క్రైస్తవుని యొక్క లక్షణం జ్యోతి అనేటువంటి ఒక ఆవిడ ఫోన్ చేసి మరి పడకలో ఉన్న తన భర్త కొరకు ప్రార్థన సహాయం కోరితే మరి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఎంత అద్భుతంగా ఆ సహోదరుణ్ణి ముట్టి తాకి స్వస్థపరిచి ఈరోజు తన పని తాను చేసుకోగలుగుతున్నాడు భార్యకు ఎంతో సహకారిగా ఉన్నారు అలాంటి అద్భుత ఆశ్చర్య కార్యాలు దేవుడు ఎన్నో చేస్తా ఉన్నాడు అవన్నీ కూడా చెప్పడానికి లేదండి ఎందుకంటే ప్రజల యొక్క విశ్వాసం కొద్ది విశ్వాసముతో ఆయన ఎందు నమ్మకం ఉంచిన వారు ఆయన నామమును ప్రార్థన చేసినటువంటి వారు తప్పకుండా స్వస్థపరచబడతారు దేవుడు కోరేది కూడా అదే ఆయన లాగనే ప్రతి ఒక్కరూ కూడా దేవుని ప్రభావంతో దేవుని శక్తితో నింపబడి ఉండి ఉచితంగా ప్రజలను మేలు చేయాలి స్వలాభాపేక్షతో కానీ స్వప్రయోజనముల కొరకు కానీ దేవుడిచ్చినటువంటి వరాలను మానసిక శక్తులను ఉపయోగించకూడదు ఉచితంగా పొందుకున్నటువంటి వరాలను ఏ ప్రతిఫలం ఆశించకుండా ప్రజల రక్షణ కొరకు వారి విడుదల కొరకు వాటిని వినియోగించాలనేదే దేవుని యొక్క ఉద్దేశం పవిత్రమైన హృదయం కలిగి ప్రభువుకు ప్రార్థన చేసేవారమైతే మన ద్వారా దేవుని యొక్క గొప్ప ఉద్దేశాలు నెరవేర్చబడతాయి ఇక్కడ పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి స్త్రీలో విశ్వాసం ఉంది అంత మాత్రమే కాదు ఆమెలో ధైర్యం కూడా ఉంది బలహీనురాలైనటువంటి ఆ స్త్రీ జన సమూహంతో వస్తున్నటువంటి యేసూపుర వారి మీద చాలా మంది పడతా ఉన్నారు అయితే ఆమె స్వస్థత కొరకు అంతరంగంలో విశ్వాసం ఉంది బహిరంగంగా కూడా ధైర్యం చూపిస్తుంది ఎగువ చూపిస్తుంది ఎంతో మంది ఆమెను తాకితే చాలు ఆమె క్రింద అటువంటి బలహీనురాలైనటువంటి ఆ స్త్రీ ధైర్యముతో విశ్వాసముతో ఏ సూప్రవ్ వారి చెంగు ముట్టాలి ఆయన వస్త్రపు చెంగు మాత్రము ముట్టిన నేను బాగుపడదును అనుకుని ఆ జన సమూహములో సందు చేసుకుని వెనక నుండి వెళ్ళి ఆయన వస్త్రపు చెంగును ముట్టింది ఆయన వస్త్రపు చెంగును ముట్టింది అంతే అద్భుతమైనటువంటి దైవిక శక్తి ఆమె లోనికి ప్రవేశించి ఆమె స్పష్టపరచబడింది దేవుని నామానికి మహిమ కలుగును దాకా ఎంత గొప్ప స్వస్థత చూడండి ఈ వాక్యం వింటున్నటువంటి నీలో కూడా ఒకవేళ ఏ అనారోగ్యంతో బాధపడుతున్నావో తెలియదు కానీ ఆయన వస్త్రపు చెంగును ముర్తిచ్చాను ఆయన వాక్యం మీద చేయి ఉంచు ఆయన వాగ్దానం మీద చేయి ఉంచు విశ్వాసముతో ప్రభు నన్ను కూడా స్వస్థపరచండి నీలో ఉన్నటువంటి దైవిక శక్తి నాలో పని చేయనివ్వండి అని ప్రార్థన చేసినట్లయితే ప్రభువు తప్పకుండా నిన్ను స్వస్థపరుస్తాడు ఆ కాలంలోనే కాదండి యేసూ ప్రభు వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండేదే ఆయన అప్పట్లోనే కాదు అద్భుతాలు చేసేది నేటి వరకు ఆయన సజీవుడై తన ఎందు నమ్మకం విశ్వాసం ఉంచినటువంటి వారిని స్వస్థపరుస్తూ ఉన్నాడు ఆయన ఎవరిని బలవంతంగా స్వస్థపరచలేదు ఆయన ఎవరిని బలవంతంగా మార్చడం లేదు ఆయన ఎవరిని బలవంతంగా బ్రతికించడం లేదు ఆయన ఎవరిని కూడా బలవంతంగా దయ్యాల నుంచి విడిపించడం లేదు తనను నమ్మిన వారితో నీవు నమ్ముచున్నావా నీ నమ్మిక చొప్పున నీకు కలుగునుగాక నేను ఇది చేయగలనని నీవు నమ్ముచున్నావా నీ విశ్వాసమును బట్టి నీవు స్వస్థపరచబడతావు అని అంటున్నాడు కానీ ఏ సూప్ర కూడా బలవంతంగా మార్చాలి అనుకోలేదండి చాలా మంది అనుకుంటుంటారు మీరు బలవంతంగా చేస్తా ఉన్నారు ప్రజల విశ్వాసాన్ని బలపరచడం కొరకే వారి విశ్వాసాన్ని వృద్ధిపరచడం కొరకే ఈ మాటలు చెప్తా ఉన్నాం కానీ బలవంతంగా మార్చాలనేది దేవుని సేవకుల ఉద్దేశం కాదు అసలు దేవుని ఉద్దేశం అది కానే కాదు నువ్వు నమ్ముచున్నావా నేను స్వస్థపరచగలను నేను బాగు చేయగలను నువ్వు ఒక రూపాయి కూడా ఇవ్వాల్సిన పని లేదు ఉచితముగా కేవలం ఫ్రీగా దేవుడు స్వస్థపరుస్తున్నాడు ఒక్క ధనాన్ని ఆశించడం లేదు నీ దగ్గర నుంచి బంగారం ఆశించడం లేదు ఏ నిలువు దోపిడి ఆశించడం లేదు దేవుడు ఉచితంగా నిన్ను స్వస్థపరచాలి ఉచితంగా నిన్ను విడిపించాలి ఉచితంగా నీ బంధకాల నుంచి సాతాను భయాల నుంచి నిన్ను విడిపించాలి అని దేవుడు ఆశిస్తా ఉన్నాడు నన్ను నమ్ముతున్నట్లయితే తప్పకుండా నీ అస్వస్థతగా ఉన్నటువంటి ప్రదేశంలో చేయి ఉంచుకో నేను ప్రార్థన చేస్తాను కళ్ళు మూసుకోండి ప్రార్థన చేస్తాను పరిశుద్ధుడైన తండ్రి ప్రేమ ఎంత ప్రేమ గల రక్షకుడు నువ్వు మాకు దేవా నీకు స్తోత్రములు నాయన కనపడని రోగాలను కూడా డాక్టర్ సైతం బాగు చేయలేని వ్యాధులు కూడా మొండి వ్యాధులను బాగు చేయగల సమధుడవు తండ్రి నీకు స్తోత్రములన ఎంత ప్రేమ గల రక్షకుడు అయ్యా ఈ వాక్యం మీ ప్రియ బిడ్డలు ఎంతో విశ్వాసముతో తమకు అనారోగ్యం ఉన్నటువంటి ప్రాంతములు నీ హస్తాన్ని ఉంచమని వేడుకుంటున్నారు స్వస్థపరచమని వేడుకుంటున్నారు తండ్రి మీరు కృప చూపించండి అయ్యా శరీర అనారోగ్యాన్ని మాత్రమే కాదు మనసును కూడా మార్చి నూతన పరిస్థితి ఎవడవు నాయన నీకు స్తోత్రములు తండ్రి అలవి కానీ ముండి ఉన్నటువంటి బిడ్డలు మీరు మార్చివేయండి కుటుంబాలు శాంతి సమాధానము దయచేయమని అడిగి వేడుకుంటున్నాను తండ్రి ఆమె వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్లారా దయచేసి దేవుని వాక్యాన్ని అనేకలు విని మేలు పొందే విధంగా వారికి షేర్ చేయండి అలాగే ఈ వాక్యం విన్న మీలో ఇంకా ఏసు క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించిన వారు ఎవరైనా ఉన్నట్లయితే క్రీస్తు మిమ్మల్ని ప్రేమిస్తున్నానన్న సంగతిని జ్ఞాపకం చేసుకోండి ఆయన ప్రేమతో శిలువకెక్కినాడు ఆయన మీపై ప్రేమతో కలువరి శిలవులో యాగమైపోయారు ఆయన రక్తంలో కడుగుబడితేనే ఒక పాతిక రక్షణ పాప క్షమాపణ నిత్య జీవము దొరుకుతుంది పరలోక రాజ్యములో నీవు స్థానం సంపాదించాలంటే నీ ఆత్మ రక్షించబడాలంటే తప్పకుండా క్రీస్తు ప్రభును సొంత రక్షకునుగా అంగీకరించు ఆయన ఇత్య ఆహ్వానాన్ని తృణీకరించవద్దు ప్రభువు మీ ఆత్మను రక్షించనుగాక